ఈ వీడియోలో మనం హ్యావ్ అనే హెల్పింగ్ వెర్బ్ను ఉపయోగించి పాజిటివ్ సెంటెన్స్ ఎలా చెప్పాలనే దాని గురించి తెలుసుకుందాము. రీసెంట్ పాస్ట్ యాక్షన్స్, ఈ మధ్యకాలంలో జరిగిన పనిని గురించి వివరించి చెప్పుటకు ఈ విధమైన సెంటెన్సెస్ని ఉపయోగిస్తాము. దీని యొక్క ఫార్ములా ఏ విధంగా ఉంటుందంటే, సబ్జెక్ట్ ప్లస్ have, helping వెర్బ్గా వస్తుంది హ్యావ్ ఇక్కడ, plus PPF verb 3, past participle form PPF అంటే, ప్లస్ అదర్ వర్డ్. ఇక్కడ సబ్జెక్టుగా ఏమొస్తాయంటే I, we, you, they, Ram and Sita plus have. ఇవి సబ్జెక్ట్స్గా వచ్చినప్పుడు మాత్రమే ఇక్కడ హ్యావ్ అనే హెల్పింగ్ వెర్బ్ వస్తుంది అనమాట. హ్యావ్ అంటే సహాయక క్రియ, ప్లస్ PPF verb 3 అంటే పాస్ట్ పార్టిసిపుల్ ఫామ్. ఈ పీపీఎఫ్కి కొన్ని ఎగ్జాంపుల్స్గా ఏం చెప్పుకోవచ్చు అంటే, సీన్ చూసినది, రిటెన్ వ్రాయబడినది, డ్రంక్ త్రాగినది, ఈటెన్ తినబడినది, వాక్ నడిచినది మొదలైనవి పీపీఎఫ్కి ఎగ్జాంపుల్గా చెప్పుకోవచ్చు. కొన్ని ఎగ్జాంపుల్ చేద్దాము. I have seen a movie, నేను ఒక సినిమాను చూశాను. We have visited Tirupati, మేము తిరుపతిని దర్శించుకున్నాము. They have written a letter, వారు ఒక ఉత్తరమును వ్రాశారు. ఇలాంటివి మరికొన్ని వాక్యములను ఎగ్జాంపుల్గా చేసినట్లయితే మీరు ఈ టైప్ ఆఫ్ సెంటెన్స్ ఎలా రాయాలి, ఎలా చెప్పాలనే దాని గురించి అవగాహన వస్తుందన్నమాట. ఈ సెంటెన్స్ చెప్పేటప్పుడు కీవర్డ్స్గా ఏం ఉపయోగించాలంటే recently, already, just before, just now అనే కీవర్డ్స్ను ఉపయోగించి ఈ టైప్ ఆఫ్ సెంటెన్స్ చెప్పవలసి ఉంటుంది. Thank you for watching this video.